డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం సామాజిక ఆరోగ్య కేంద్రం వద్ద శనివారం నాడు స్థానికులు, వివిధ రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ కక్షపూరితంగా ఫిర్యాదు చేసి విధులకు సక్రమంగా హాజరు కాని మత్తు వైద్యురాలిని బదిలీ చేయాలని డిమాండ్ చేశారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ ఆర్థోపెడిక్ వైద్యులు అయిన రాఘవేంద్రరావుపై మత్తు వైద్యురాలు కక్షపూరితంగా ఫిర్యాదు చేశారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సూపరింటెండెంట్పై సిహెచ్సిలో విచారణ జరుగుతుందన్న విషయం తెలుసుకున్న వెంటనే స్థానిక నాయకులు, ప్రజలు ఆసుపత్రి వద్దకు చేరుకొని ప్లకార్డులు పట్టుకొని ఆందోళనకు దిగారు. మత్తు వైద్యురాలని బదిలీ చేయాలి, మత్తు వైద్యురాలు సక్రమంగా విధులకు హాజరు కాకపోవడంతో ఆపరేషన్లకు వచ్చే రోగులు బయట నుంచి మత్తు వైద్యం నిపుణులను తీసుకొచ్చి ఆపరేషన్లు చేయించుకోవాల్సి వస్తుందని బాధితులు తెలిపారు. ఫిర్యాదు ఉపసంహరించుకోవాలి, రోగులకు సక్రమంగా వైద్య సేవలు అందిస్తున్న సూపరింటెండెంట్ రాఘవేంద్రరావుపై ఇచ్చిన ఉద్దేశపూర్వక ఫిర్యాదును వెంటనే ఉపసంహరించుకోవాలని వారు డిమాండ్ చేశారు.
ఉద్దేశపూర్వకంగా సూపరింటెండెంట్ గారిని ఇచ్చిన ఫిర్యాదును కాపాడదాం, కాపాడదాం. సరిగ్గా విధులుగా హాజరు కాని మత్తు వైద్యురాల్ని, సరిగ్గా విధులకు హాజరు కాని మత్తు వైద్యురాల్ని, సరిగ్గా విధులకు హాజరు కాని మత్తు వైద్యురాల్ని కాపాడదాం, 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 కాపాడదాం.
విధులకు నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి మత్తు డాక్టర్ని వెంటనే, విధులకు నిర్లక్ష్యం వహిస్తున్న మత్తు డాక్టర్ని వెంటనే.
ఏదో అడిగారు అనుకోండి, మాకు ఇబ్బంది కలుగుతుందని. ఇందులో కొంతమంది డాక్టర్ గారు కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తారు. ఈ మేడం గారు సపోర్ట్ చేసి ఈ పరిస్థితి వచ్చింది తప్ప అది ఈ పరిస్థితి లేదమ్మా అసలు మామూలుగా. మరి మేము వేరే పీజీని పెట్టేసి వెళ్ళిపోవడం అది కరెక్ట్ కాదు కదమ్మా.
ఇదే ఫస్ట్ టైం అండి ఇక్కడ.
అది నాకు ఇబ్బంది వస్తుందని చెప్పి ఆయన ఏదైనా ఇప్పుడు 1వ తారీఖు 6వ తారీఖు ఈరోజు ఆపరేషన్ లేవండి మామూలుగా.
అదే మా ఊరు ప్రెసిడెంట్ గారిని వాళ్ళ నాన్నగారు తీసుకొచ్చామండి, తుంటేపు ఇరిగిపోయి. అది కూడా మా బెడ్ మీద అలాగే పడి ఉన్నాడు.
కానీ ఇవన్నీ కావాలని హాస్పిటల్.
మత్తు డాక్టర్ మేము తెచ్చుకోవడానికి లేదు, ఆవిడ చేయదు.
ఈమె నిర్లక్ష్యం వల్ల, ఈమె రాకపోవడం వల్ల ఒక బేబీ కూడా డెడ్ అయిందటండి. Within the 1 month back, 1 month period.
Madam గారు ఇవిడికి.